రాష్ట్రంలో టీఆర్ఎస్ అవినీతి భాగోతాన్ని ఇవాళ దాన్ని ప్రోత్సహించింది కేంద్రం అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి అంటున్నాం. కానీ వీళ్ళ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదురా నాయన, ప్రజల హక్కుల కొరకు పోరాటం చేస్తున్న నీలాగా నీ కమిషన్ల కక్కుర్తి కొరకు కాదని చెప్పి అంటున్నాను. నువ్వు మోడీకి మోగరిల్లింది ఎవరు? నువ్వు నీ అయ్యా. మోడీకి మోగరిల్లింది ఎవరు? నువ్వు నీ అయ్యా అని చెప్పి అంటున్నాను. మీ కమిషన్ల కక్కుర్తి కొరకు, మీ అధికార దాహం కొరకు ఏదైతుందో మీరు మోడీ గారి మోకరిల్లిండ్రు. రేవంత్ రెడ్డి గారు మొగోడులాగా ఏదైతుందో వీళ్ళ మోడీ గారితో రాష్ట్ర హక్కుల కొరకు ఏదైతే పోరాటం చేసిండు, పోరాటం చేస్తున్నా చెప్పి అంటున్నా. ఎలివేటెడ్ కారిడార్ ఏదైతే వంద రోజుల్లో సాధించగలిగిందని చెప్పి అంటున్నా. You must appreciate it I'm telling అని చెప్పంటున్నాను. ఏం చేసిరా పోతిరెడ్డిపాడు? ఆడ జగన్ రెడ్డితో కుమ్మక్కైపోయి ఏదైతుందో పోతిరెడ్డిపాడు ఇలా పదకొండు వేల క్యూసెక్లతో నలభై నాలుగు క్యూసెక్ అయితే ఎనభై నాలుగు వేల క్యూసెక్ అయిందయా. ఎనభై నాలుగు వేల క్యూసెక్ అయింది అంటున్నాను. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టే టెండర్ ఎట్లా ఆమోదమైందే? ఇలా కృష్ణానది జలాలను ఏదైతుందో ఇలా రాష్ట్ర హక్కులను కాలరాసింది ఎవరు? అమ్మకాన్ని పెట్టిండే కృష్ణానది జలాల మన హక్కులను ఎవడు అమ్మకాన్ని పెట్టిండని చెప్పి అంటున్నా. నీ జగన్మోహన్ రెడ్డితో నీకున్నటువంటి ఒక అవినీతి కుట్రలో భాగంగా, నీ కమిషన్ల కుట్రలో భాగంగా ఈ తెలంగాణ జల వనరుల హక్కులను ఏదైతుందో నువ్వు బలిపెట్టావు అని చెప్ప. ఇక్కడ ప్రాణహిత నది జలాల హక్కులను బలిపెట్టావే కాళేశ్వరం అని చెప్పి తెర మీద పట్టుకొచ్చి వీళ్ళ మేడిగడ్డ ఏదైతుందో అది ఏమైందో మన కన్ను కుంగిపోయి ఏమైందో కనబడుతుంది అని చెప్పి అంటున్నా. ఆడ ఈడ కృష్ణానది జలాలు ఆడ అమ్మకాన్ని పెట్టినవే, జగన్మోహన్ రెడ్డికి అమ్మకాన్ని పెట్టినావు. ఇక్కడ గోదావరి నది జలాలు ఈడ గంగపాలు చేసినవే నువ్వు. ఏ నిధులు నీళ్లు నియామకాలని చెప్పావు, ఆ నిధులు నీళ్లు నియామకాల నీ కమిషన్ కక్కుర్తితోని రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టినావు. ఏడు లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి నెట్టినావు. నీళ్ళైతే రాష్ట్ర భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు ఏదైతుందో అసలు బీఆర్ఎస్ అంటే ఉనికి లేకుండా అయిపోయింది. బీఆర్ఎస్ అంటే ఉనికి లేకుండా అయిపోయింది. నీ నిజంగా దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకే మనం కోరుకున్నామని చెప్పి అనిపిస్తుందా? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ నాయకుడు ముఖ్యమంత్రి అయితే ఇలా ఉద్యమ ఆకాంక్షలు నెరవేరుస్తాడు, ఈ రాష్ట్రాన్ని ఏదైతుందో ఇవాళ ప్రోబుద్ధులు తీసుకుపోతుందని చెప్పి భావిస్తే వీళ్ళు ఏమైపోయింది? దశాబ్ద కాలం లోపల వీళ్ళ దశాబ్ద కాలం కాదు శతాబ్ది కాలం వెనక్కి నెట్టిండు. దశాబ్ది కాలం కాదు శతాబ్ది కాలం వెనక్కి నెట్టిండని చెప్పి అంటున్నా. మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో రాబోయే ఒక ఐదు సంవత్సరాలు కాదనైనా ఇంకొక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల కాలమైనా కానీ వీడు చేసిన పాపాలు ఏదైతుందో ఇదన్నీ కడిగేయడమే కానీ ఇలా కోల్పోయిన అభివృద్ధి ఇవన్నీ పునర్నిర్మాణం చేపట్టడం కానీ సాధ్యమైన పనిలో కనపట్టలేదని చెప్పంటున్నా. ఉద్యోగుల నియామకాలే నువ్వు నోటిఫికేషన్లో పరిమితం చేసి ఎట్లా నోటిఫికేషన్ చేయాలి, ఎట్లా ఆటంకం ఏర్పరచాలి, ఎట్లా కోర్టుకు పోయి స్టేలు పట్టుకురావాలి. నోటిఫికేషన్ ఇచ్చేది అదే ప్రభుత్వం, ఆటంకాలు ఏర్పరిచేది అదే ప్రభుత్వం, నియామకాలు నిలువరింపజేసేది అదే ప్రభుత్వం. But within hundred days నువ్వు గతంలో ఏ సాంకేతికంగా నువ్వు ఏదైతే దానిలో లోపాలు ఉన్నాయని చెప్పని భావించి నియామక పత్రాలు ఇవ్వలేకపోయినావో, ఇవాళ ఇదే ప్రభుత్వం ఏదైతుందో నువ్వు నోటిఫై ఇచ్చినటువంటి నియామకాలన్నీ కూడా వంద రోజుల లోపల ముప్పై వేల నియామకాలు ఇచ్చినాయని చెప్పంట, ముప్పై వేల నియామకాలు ఇచ్చినాయని చెప్పంటున్నా. ఇవాళ ఏదైతే మేము రాబోయే ఈ సంవత్సర కాలంలో మేము రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పడానికి ఇది నిదర్శనం అని చెప్పంటు, ఇది నిదర్శనం అని చెప్పంటున్నా. ఇవాళ నువ్వు మోడీ గారు మీరు ఇద్దరు కలిసి భాగవతం మళ్ళీ అలాయి బలాయి చేసుకున్నా కానీ, మీరు ఇద్దరు మళ్ళీ అలాయి బలాయి చేసుకున్నా కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కదిలించే శక్తి మీకు ఎవరికి లేదు అని చెప్పంటున్నా. ఇవాళ మేము ఏదైతుందో మొన్న అరవై నాలుగు అరవై స్థానాలతో అధికారానికి వచ్చినామా. రేపు చెప్తున్నా నేను, out of seventeen out of seventeen minimum we are going to get fifteen seats. Out of seventeen minimum we are going to fifteen seats I'm telling. మీకు టీఆర్ఎస్ బీజేపీ అకౌంట్ ఓపెన్ చేస్తూ చేయదు నాకైతే తెలియదా. వాళ్ళు ఇప్పుడు let them ఏదో ఒకటి అట్లా ఇడిచిపెడుతున్నాను నేను, ఏదో ఒకటి అట్లా చెప్తున్నాను నేను, అకౌంట్ ఓపెన్ చేస్తారా చేయరా, people will decide, time will decide, time will decide. ఇది కేవలం ఏదైతుందో ఈ వంద సంవత్సరాల పాలనపై ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారని చెప్పండి. ఇలా రేవంత్ రెడ్డి గారి యొక్క వంద దినాల సారీ వంద దినాల హండ్రెడ్ డేస్ పాలనపై ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారని చెప్పంటున్నా. హండ్రెడ్ డేస్లో వంద దినాలలో ఇవరకు దేశంలో ఏ ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రం కూడా అమలు చేయలేని కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేసిందని చెప్పంటున్నా. Right from free bus travelling facility to the women, సమాజంలో యాభై శాతం పైబడి ఉన్నటువంటి ఒక మహిళలకు రవాణా ఉచితంగా సౌకర్యం కల్పింపచేయబడే విధంగా ఇవాళ సౌకర్యం కల్పించడమే కానీ, రెండు వందల యూనిట్ల వరకు ఏదైతే ఉచిత విద్యుత్తు గృహ అవసరాలకు, really I'm surprise shock I'm telling. నేను మొన్న జగిత్యాల పంపిణీ చేస్తే eighty percent of the consumers are coming within two hundred, eighty percent. కొద్దిమంది ఏదైతే ప్రజాపాలన దరఖాస్తు చేసుకోలేదే, ఇది ఏమొస్తుందో ఏం పోతుందో ఏమవుతుందో చేసుకోవాలి వాళ్ళకందరూ కూడా ఇప్పుడు ఎప్పుడైతే ఎప్పుడు వాళ్ళు ఆన్లైన్లో మళ్ళీ అది మున్సిపాలిటీలో కానీ మండల ప్రజాపరిషత్లో అప్లై చేసుకుంటే ఇమీడియట్గా వాళ్ళు క్లారిఫికేషన్ సార్ట్అవుట్ చేసి రేషన్ కార్డు కలిగి ఉంటే చాలే.
రేషన్ కార్డు కలిగి ఉంటే చాలు వాడు ఏ కుటుంబం అన్నా కానీ రెండు వందల యూనిట్లు. ఇంకోటి ఏం కాబోతుందనంటే ఇవాళ ఈ నెల దాకా ఎవరైతే ఓ రెండు వందల ఇరవై ముప్పై కాల్చుకున్న వాళ్ళు ఉంటారు కదా, they will also come down to below two hundred. They will also come down to below two hundred I'm telling. అంటే రాబోయే కాలంలో ఏదైతే ఈ ట్యాక్స్ పేయర్స్ పెద్ద పెద్దోళ్ళు భూస్వామ్య వర్గాలు పెట్టుబడి వర్గాలు తప్పేదైతుందో middle class and below middle class even అందరు కూడా ఏదైతే వైట్ రేషన్ కార్డు ఉన్నోడు అల్లందాస్తారు పోయే హాస్పిటల్ ఇక ఇంత గొప్ప కార్యక్రమం చెప్పంటు నేను. ఇలా సిలిండర్, కుకింగ్ గ్యాస్, మోడీ గారు ఇంత గొప్పగా చెప్పుకున్నాడే దేశం వెలుగుతుంది. ఎక్కడ వెలుగుతుందో? పొయ్యి వెలుగుతుంది, పొయ్యి వెలుగుతుంది చెప్పంటున్నాను. ఆడబిడ్డలకు పొయ్యి వెలుగుతలేదని చెప్పంటున్నాను నేను. ఆనాడు ఉమ్మడి రాష్ట్ర యూపీఏ ప్రభుత్వ హయాంలో నా నాలుగు వందల రూపాయల సిలిండర్ అయితే ఇవాళ ఎంత అయిందే? పదకొండు వందలు, పన్నెండు వందలు. పెంచిన పాపం మోడీదైతే తగ్గించిన గొప్పతనం ఏదైతుందో సోనియా గాంధీ అమ్మది అని చెప్పంటున్నా. అమలు చేస్తున్న గొప్పతనం ఎవరిది అంటే రేవంత్ రెడ్డి గారిది అని చెప్పంటున్నా. కార్యక్రమం రూపొందించేది ఎవరు? సోనియమ్మ తల్లి, ఆడబిడ్డ కాబట్టి, ఆడబిడ్డల కష్టం తెలిసింది కాబట్టి. అమలు చేస్తుంది ఎవరేది? రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అంటున్నాను. నువ్వు అనే మాకు నీతులు చెప్పేది? రైతు భరోసా నీలాగైతే ఉన్నోడికి వానికి వీనికి అందరు కట్టబెట్టే మా ఉద్దేశం కాదు. ఒక సీలింగ్ ఐదు ఎకరాల పది ఎకరాల పైబడి ఉన్న వాళ్ళు ఎంత కానీ మీకు ఆ సీలింగ్ వరకు ఏదైతుందో మీకు ప్రోత్సాహం లభిస్తుంది. రైతు భరోసా మీరు ఏ కార్యక్రమం కానివ్వని చెప్పంటే గృహ నిర్మాణ కార్యక్రమమే. నువ్వు దశాబ్ద కాలం దశాబ్ద కాలం ఇండ్లే మర్చిపోయిండు, దశాబ్ద కాలం ఇండ్లే మర్చిపోయిండు అని చెప్పంటు నేను. గృహ నిర్మాణ కార్యక్రమం ఏదైతుందో ఇవాళ రేపు ఆరంభించబోతున్నాం అని చెప్పంటున్నాను. ఇవాళ తెలంగాణ ఆత్మ గౌరవానికి ప్రతీక ఎవరు? రేవంత్ రెడ్డి. తెలంగాణ గౌరవానికి ఆత్మ ప్రతీక రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అంటున్నా. He's brand ambassador, he's brand ambassador for Telangana ఆత్మ గౌరవం అని చెప్పి అంటున్నా. ఆయనకి ఇవాళ ముఖ్య పదవి అనేది ప్రధానం కాదు, ప్రజలు సేవ చేయడం లక్ష్యంగా ఎంచుకొని ఇలా ప్రజా జీవితంలోకి వచ్చిందని చెప్పి అంటున్నా. ఆ లక్ష్యంగా ఏదైతుందో ఇలా ముందుకు పోతుండు, ఆ దేవుడు కరుణించిండు, ఆయన ముఖ్యమంత్రి కావడం కాదు చెప్పంటున్నా. ఇవాళ నువ్వు చేసిన పాపాలని కడిగేసే బాధ్యత బరువు ఆయన మోస్తుండని చెప్పి అంటున్నా. మీరు ఎవడెవడు ఒక్కటైనా కానీ ఏ ఆటంకాలు సృష్టించలేరు. ఆ దేవుడు మాకు అండగా ఉన్నాడు. తప్పకుండా ఏదైతుందో మేము ఈ తెలంగాణ ప్రజల సంక్షేమం కొరకు దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, ఆడబిడ్డలు, యువకులు అని చెప్పంటున్నా. మా నిరుద్యోగ యువక విద్యార్థులకు అండగా నిలిచి సేవ చేయడం ఏదైతే వాళ్ళ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యం అని చెప్పని నేను పేర్కొంటున్నా. Thank you.
Sir, ఇక్కడ ఇంతసేపు హరీష్ రావు మాట్లాడుతూ గతంలో టీడీపీ, ఆ తర్వాత కాంగ్రెస్ మహబూబ్ నగర్ నష్టం చేసింది, ఇప్పుడు కొత్తగా మీరు మా పైన విమర్శలు అనేది ఒకటి. రెండోది వచ్చి డిప్యూటీ సీఎంగా సీతక్క అడిగింది, కానీ ఇవ్వలేదు. ఒక గిరిజన మహిళకు అన్యాయం చేసింది, మహిళలకు కాంగ్రెస్ ప్రాధాన్యత ఇవ్వదు అనేది రెండు.
అరే నాన్న, నువ్వైతే ఆ పదవి ఉండే తీసేసినవా? పాపం రాజయ్య ఎవరైతే ఉన్నారో ఒక దళితుడికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఆయన ఎక్కడ సమర్థవంతంగా పనిచేస్తుండో అని చెప్పని ఉన్న పదవి కూడా కొట్టమని చెప్పి అంటూ నేను. వీళ్ళ భట్టి గారు దళితుడు అని చెప్పి అంటున్నా. సీతక్క గారికి ఏదైతుందో వీళ్ళ Panchayati Raj portfolio, you must Panchayat Raj portfolio I'm telling. గ్రామీణ ప్రాంతం ఇవాళ rural water supply, there is the the most pride portfolio is holding by Seethakka I'm telling. ఇలా మొత్తం ఆడబిడ్డలకు ప్రతీక ఎవరు? సీతక్క. నిన్న కాక మన సమ్మక్క సారలమ్మ దాన్ని ఏదైతే జయప్రదంగా నిరూపచేసింది ఎవరు? మా సీతక్క అని చెప్పి అంటున్నా. నువ్వు మా అన్న మాకు పుల్లలు పెడతావే నువ్వు? పోనీ ఇది బాగోతా మంచిగుంది. ఇప్పుడు ఇప్పుడే చెప్పిన కృష్ణా నది జలాలను ఎవడు అమ్మకాన్ని పెట్టిండే? కృష్ణా నది ఎవడు అమ్మకాన్ని పెట్టిండని చెప్పంటే పోతిరెడ్డిపాడు కాలువను ఎవడు హెల్ప్ చేసిండు? ఎవడు హెల్ప్ చేసిండని చెప్పంటున్నా. ఎక్కడ పదకొండు వేలు, ఎక్కడ నలభై వేలు, నలభై నాలుగు వేలు, ఎక్కడ ఎనభై ఎనిమిది వేలు. రోజుకి ఎనిమిది ఎనిమిది టీఎంసీలు కొట్టుకపోతున్నాడు. సోయి ఉండాలి నీకు. రోజుకి ఎనిమిది టీఎంసీలు పొలగాడు ఏది ఇస్తుందో వాడు రోజుకి ఎనిమిది టీఎంసీలు కొట్టుకపోతుంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టి నీకు సోయి ఉండాలని చెప్పి అంటూ నేను ఇంకా మాట్లాడుతూ సిగ్గులేదు. Thank you.
లాస్ట్లో బండి రేస్ లాస్ట్లో బండి రేస్ ఇస్తున్నాం.
ఎప్పుడైతే పూర్తి స్థాయిలో అనుమతి పత్రాలు లేవని చెప్పి మీరే పేర్కొంటుండ్రో జలవనరుల శాఖ నుండి మీరు ఎట్లా power finance corporation which is a public undertaking which runs under the union government power finance corporation ఎట్లా అప్పించింది అడుగుతున్నా నేను. మీ ఇందులో మీ బాధ్యత లేదా అని చెప్పంటున్నా నేను. వాళ్ళు వాళ్ళు ఏ బ్యాంకుకి వెళ్ళి అప్పెత్తినా కానీ Reserve Bank of India guide లైన్స్కి అనుగుణంగా, Reserve Bank of India guide లైన్స్కి అనుగుణంగానే అప్పులు మంజూరు చేయడం జరుగుతుందని చెప్పంటున్నాను నేను. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో జలవనరుల శాఖ నుండి పూర్తి స్థాయిలో అనుమతి లేకుండా ఇవాళ అప్పులు పొందగలిగాడంటే కేంద్ర ప్రభుత్వం ఇవాళ దాన్ని ఏదైతుందో అనుమతించడంతో, కేంద్ర ప్రభుత్వం అనుమతితోని, పరోక్షంగా సహకరించడంతో పరోక్షంగా సహకరించడంతో అటు ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్రంలో టీఆర్ఎస్ అవినీతి భాగోతాన్ని